బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
నాకు మళ్ళీ వేద విద్వాంసుల విషయంలో, దేవతల విషయంలో మరియు గోవుల విషయంలో ఇటువంటి పాపబుద్ధి కలుగకుండా ఉండుగాక అని ఈ విధంగా చింతిస్తూ ఉండగా తనకు మునికుమారుడి శాపం వల్ల తక్షక విషంతో 7వ రోజు మృత్యువు కలుగబోతుందని ఆ విషయం తెలిసింది. ఎందుకంటే ముని పంపిన శిష్యుడి వల్ల తెలుసుకున్నాడు. వచ్చి చెప్పాడు, నీకు 7 రోజులకి నీకు ప్రాణం పోతుంది, మునికుమారుడు శాపం నీకు తగిలింది, తక్షక అనేటువంటి విష పాపంలో సర్పంతో నువ్వు మృత్యు చెందుతావు అని విచారం తెలుసుకున్నాడు. తెలుసుకొని ఇంకా కుమిలి కుమిలిపోతున్నాడు. సంసారంలో మునిగిపోయిన తనకు వైరాగ్యం కలిగేందుకే తక్షకుడి విషమనేటువంటి అదే విషం, అదే విషయం అన్నమాట ఇక్కడ. ఇప్పుడు ఆ విషమే విషయం ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉండేది. ఆ విషయం ఏ విషయం? విషం విచారం. తక్షకుడి విషం. అగ్ని ఎంత తొందరగా వస్తే అంత మంచిదని పరీక్షిత్తు తలిచాడు. తొందరగా నన్ను ఆ తక్షకుడి యొక్క విషం తొందరగా నన్ను ఆవరించని అని బాధపడుతున్నాడు. నాకు తొందరగా శిక్ష కావాల్సిందే. ఆయన రాజ్యాన్ని చేస్తూ ఉండగానే వేదాంత విచారం చేసి ఇహపరాలు రెండిటి యందు ఆసక్తిని విడిచి ఉండాలని నిశ్చయించుకున్నాడు. ఇంకెందుకు ఇది, ఇక నాకేమి అక్కర్లేదు కనుక వాటి గురించి పట్టించుకోకుండా శ్రీకృష్ణ పాదసేవయే అన్నిటికన్నా గొప్పది అని తలచినవాడై గంగానదీ తీరంలో ప్రాయోపవేశానికై కూర్చున్నాడు. యావై లసశ్రీ తులసీ విమిశ్ర కృష్ణాంగ్రి రేణువభ్యధికాంబునేత్రి పునాతి లోకానుభయత్ర శేషాన్ కస్తాం న సేవేత మరిష్యమాణః. గంగానది ప్రకాశించే శ్రీ తులసి గంధంతో కలసిన శ్రీకృష్ణ పాద రేణువులను తనలో కలుపుకొని, అందుకని ఇక్కడ చూడండి ఏమని చెప్పారు ఇక్కడ, యావై లసశ్రీ తులసీ విమిశ్ర కృష్ణాంగ్రి రేణువభ్యధికాంబునేత్రి పునాతి లోకానుభయత్ర శేషాన్ కస్తాం న సేవేత మరిష్యమాణః. గంగానది ప్రకాశించే శ్రీ తులసి గంధంతో కలిసిన శ్రీకృష్ణ పాదరేణువులను తనలో కలుపుకొని దానితో మరింత గొప్పదై లోకపాలకులతో సహా అందరినీ లోపల బయట కూడా పవిత్రుల్ని చేస్తుంది కదా. అటువంటి గంగను ప్రాణాలు విడబోయే ఏ వ్యక్తి మాత్రం సేవించడు చెప్పండి? అందరూ సేవిస్తారు. అదే నీళ్లు శ్రీకృష్ణుడి యొక్క పాదాల నుంచి, విష్ణు యొక్క పాదాల నుంచి వచ్చినటువంటిది కదా. పాండువంశంలో పుట్టిన ఆ పరీక్షిత్తు ఈ విధంగా విష్ణు పాదాల్లో పుట్టిన గంగానదీ తీరంలో ప్రాయోపవేశం చేయాలని నిశ్చయించుకున్నాడు. విష్ణు పాదాల మీదుగా వచ్చినటువంటిది, అక్కడి నుంచే పుట్టినటువంటి ఆ గంగలో తన యొక్క ప్రాణాన్ని వదలాలనుకున్నాడు. సాంసారిక విషయాలపై ఆసక్తిని విడిచిపెట్టి ముని వ్రతాన్ని స్వీకరించి మనస్సులో వేరే ఆలోచనలేమీ లేక భగవంతుడి పాదాలను ధ్యానించాడు. ఆ సమయంలో భూమిని పవిత్రం చేసే మహాత్ములైన మహర్షులు తమ శిష్యగణంతో పాటు అక్కడికి వచ్చారు. ప్రాయేణ తీర్థాభిగమా పదేశై స్వయం హి తీర్థాని పునంతి సంతః. సాధారణంగా సత్పురుషులు తీర్థయాత్ర అనే నెపంతో తామే స్వయంగా తీర్థాలకు పవిత్రతలను కలిగిస్తూ ఉంటారు. మనమందరూ తీర్థయాత్రలకు వెళితే మనం పవిత్రులం అవుతాం. మహాత్ములు వెళ్ళారనుకోండి, అక్కడ తీర్థాలే పవిత్రమవుతాయంటున్నారు. అది సత్యమే కదా. అత్రి, వశిష్ఠుడు, చ్యవనుడు, శరద్వంతుడు, అరిష్టనేమి, భృగువు, ఆంగీరసుడు, పరాశరుడు, విశ్వామిత్రుడు, పరశురాముడు, ఉతథ్యుడు, ఇంద్రప్రమథుడు, ఇద్మావాహుడు, మేధాతిథి, దేవలుడు, ఆరిష్టి శేనుడు, భరద్వాజుడు, గౌతముడు, పిప్పలాదుడు, మైత్రేయుడు, ఔర్వుడు, కవచుడు, అగస్త్యుడు, వ్యాసుడు మరియు పూజ్యుడైన నారద మహర్షి కూడా వచ్చారు అక్కడికి. ఎందుకంటే పరీక్షిత్ మహారాజు గర్భంలోనే పరమాత్ముని దర్శించాడు కదా, అంత గొప్పవాడు. మరి ఇటువంటి వాడికి అది ఎందుకు దుర్బుద్ధి పుట్టింది అంటే కలియుగ ప్రవేశం కదా, జాగ్రత్తగా ఉండాలి కదా. కోపం వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, మౌనధారణ చేయాలా, లేక తన అహంకారాన్ని చంపుకోవాలి. అప్పటికి ఈ రెండు పనులు చేయలేదు. కలి ప్రవేశం మహారాజుకు అట్లా అనిపించింది, అందుకని చచ్చిన పామును వేశాడు. ఎంత పెద్ద మహర్షి, అందరు ఋషులు కూడా అక్కడికి వచ్చారు. గంగలో ప్రాణాన్ని త్యాగం చేస్తున్నాడు మహారాజు అంటూనే. ఇంతేకాక ఇంకా కొందరు దేవర్షి, బ్రహ్మర్షి, రాజఋషుల్లో గొప్పవారు, అరుణుడు మొదలైన కాండఋషులు కూడా వచ్చారు అక్కడికి. కనపడనటువంటి మహర్షులు వీళ్ళంతా కూడా. పరీక్షిత్తు ఋషిగోత్రాల్లో ముఖ్యుడైన వారందరినీ పూజించి తల వంచి నమస్కరించాడు. తర్వాత వారందరూ సుఖంగా కూర్చోగా శుద్ధమైన అంతఃకరణం గల ఆ పరీక్షిత్తు మళ్ళీ వారిని నమస్కరించి వారి ఎదురుగా చేతులు జోడించి నిలబడ్డాడు. తాను చేయదలుచుకున్న ప్రాయోపవేశాన్ని గురించి ఇలా చెప్పాడు. ప్రాయోపవేశం అంటే సాధారణం కాదు. ఆహా, ఎంత ఆశ్చర్యము! మహాత్ములైన వీరు అయోగ్యుణ్ణి అయిన నన్ను అనుగ్రహించడానికి అర్హుడిగా తలచి ఇక్కడికి అంతా మీరంతా వచ్చారు. నన్ను ధన్యుణ్ణి చేశారు మీరు అని ప్రార్థన చేసి శ్రీహరిని ప్రార్థన చేస్తున్నాడు. నారాయణ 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 అంటున్నాడు.
For more videos like this, subscribe Big TV channel.